నిజమైన విద్యార్థి. ప్రముఖ బంగారు వ్యాపారైన రామారావు కొడుకు సురేష్. రామారావు దగ్గర కూలిపని చేసే పుల్లయ్య కొడుకు పేరు రాము. రాము ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాడు. రామారావుకు ఆ బడిలో మంచి పలుకుబడి ఉంది. సురేష్ సరిగ్గా బడికి రాకపోయినా, పరీక్షలు రాయకపోయినా హాజరు వేస్తూ పరీక్షల్లో పాస్ చేస్తూ ఉండేవారు. రాము మాత్రం చాలా బాగా చదివి మంచి మార్కులు సాధించేవాడు. సురేష్ అందరితో తగులు పెట్టుకుంటూ గొడవలు పడేవాడు. రాము మాత్రం బడి వదలగానే తన తండ్రికి సహాయం చేస్తూ ఉండేవాడు. రాము ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా చదువుకొని పుస్తకాలలో రాసుకొని తనకు ఏదైనా కష్టంగా అనిపించిన ప్రశ్నను ఇంకా బాగా చదువుకొని ఉండేవాడు. 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. ఈ పరీక్షలు ప్రతి విద్యార్థి జీవితాన్ని మలుపు తిప్పుతాయి. అందువలన రాము రాత్రంతా బాగా చదివి ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని గుర్తు పెట్టుకుంటాడు. రామారావు మాత్రం తన కొడుకు స్టేట్ ఫస్ట్ ర్యాంకు రావాలని రకరకాల దారులను అన్వేషించి లంచమిచ్చి చివరకు ప్రశ్నాపత్రాలను సంపాదించాడు. సురేష్ ఆ ప్రశ్నలకు అన్నిటినీ చదువుకొని సమాధానాలు రాశాడు. రాము తన స్వయం కృషితో తను చదువుకున్న దాన్ని పరీక్షలలో రాశాడు. 2 నెలల తర్వాత ఫలితాలు విడుదలయ్యాయి. సురేష్ 10వ తరగతి పరీక్షలలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు. రాము మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులయ్యాడు. సురేష్ను పాఠశాలలో ఉపాధ్యాయులు అభినందించారు. తరువాత పక్క ఊరిలోని విద్యాభారతి కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరారు. అప్పటి నుంచి సురేష్కు కష్టాలు మొదలయ్యాయి. కాలేజీలో ఉపాధ్యాయులు చెప్పేవి ఏమీ అర్థం కాక రోజు రోజుకు కాలేజీకి వెళ్ళాలంటే భయమేస్తుంది. ఆ భయంతో కాలేజీకి వెళ్ళకుండా జులాయిగా తిరగడం నేర్చుకున్నాడు. రాము అన్నీ బాగా చదివినవాడు కనుక బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. సురేష్ కాలేజీకి వెళ్ళనని చెప్పేశాడు తన తండ్రితో. బలవంతంగా పంపిస్తే ఏమవుతుందో అని తన తండ్రి ఏమనలేకపోయాడు. తన వ్యాపారంలో చేరమన్నాడు.
ఇంతటితో సురేష్ చదువు ఆగిపోయింది. ఉన్నత చదువులు చదువుతాడని తన తండ్రి కోరిక నెరవేరలేదు. రాము అంచెలంచెలుగా ఎదిగాడు. కంప్యూటర్ నేర్చుకున్నాడు. పై చదువులు చదివాడు. తను చాలా బాగా కష్టపడి చదవడం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చినా తను ఇక్కడే భారతదేశంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాడు. ఆ విషయంగా పుల్లయ్యను చాలా అభినందించాడు రామారావు. చేతులారా తన కుమారుడు జీవితాన్ని నాశనం చేశానని బాధపడతాడు రామారావు. బాల్యం నుండి తను చదువును డబ్బుతో కొన్నాను, అందుకే ఇప్పుడు తన జీవితాన్ని చీకటి చేస్తుంది అనుకుని బాధపడతాడు. స్వయం కృషితో చదివి వచ్చిన వాడే నిజమైన విద్యార్థి. అడ్డదారులు తొక్కిన ఫలితాలు శూన్యం.